Hi guys, welcome to SVN channel. ఇది ఏంటంటే ఈ ఫామ్ హౌస్లో దయ్యం ఉంది లేదు అని రకరకాలుగా అనుకుంటున్నారు అందరూ. ఎందుకంటే మేము సాహసం చేసి ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి దరిదాపులోకి రావాలంటే అందరూ చాలా భయపడుతున్నారు. మా ఊర్లో మాత్రం ఇది చాలా పాతదైన ఫామ్ హౌస్, అందుకే మేము ధైర్యం చేసి ఇక్కడికి. గాయ్స్, ఇది 50 ఇయర్స్ బ్యాక్ది. ఎందుకంటే ఈ వీడియో కంటెంట్ అంటే మీకు లోపల ఏమేమి జరుగుతుంది, లోపల దయ్యం ఉందా లేదా అని ఈ కంటెంట్ చేస్తున్నాము. ఇక్కడికి కొంతమంది బాయ్స్ వచ్చారు, ఎందుకంటే ఇక్కడ దయ్యం ఉందా లేదా అని చూడడానికి వచ్చారు. వాళ్ళు ఇప్పటికీ కనిపించలేదు గాయ్స్.
3 ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి ఇద్దరు వ్యక్తులు వచ్చి ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి చంపేశారు. ఎందుకంటే అమ్మాయి వాళ్ళదే ఈ ఫామ్ హౌస్ కాబట్టి వాళ్ళ ఈ ఫామ్ హౌస్ కోసం చంపేశారు. అప్పుడు తర్వాత వాళ్ళు కూడా ఆటోమేటిక్ చనిపోయారు. అప్పటి నుంచి ఫామ్ హౌస్ దగ్గరకు ఎవరు రాలేకపోతున్నారు. ఇప్పుడు మేము వెళ్తున్నాం.
ఏం చోటు.
గాయ్స్, మాకైతే చాలా భయం అవుతుంది గాయ్స్. అవంతలు అవే గ్లాసులు పగిలిపోతున్నాయి గాయ్స్, చాలా భయం అవుతుంది.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మా అన్న వాళ్ళు ఇక్కడికి లాస్ట్ వచ్చిరంట. మాకు మా అన్న వాళ్ళకి దెయ్యం కనిపిస్తుందంట. మాకు ఇప్పుడు గజ్జల సౌండ్, గ్లాసుల సౌండ్ బాగా వస్తున్నాయి. అందుకే నెక్స్ట్ పార్ట్ 3 ఇవ్వాలని కోరుకుంటున్నాం. గాయ్స్, మాకు చాలా భయం అయింది గాయ్స్. మాకైతే గుండె పగిలినంత పని అయింది. గ్లాసులు, మళ్ళీ పావురాలు, గబ్బిలాలు అన్నీ ఉన్నాయి గాయ్స్ ఇక్కడ. ఎందుకంటే లోపల గజ్జల సౌండ్, అన్ని సౌండ్లు వస్తున్నాయి గాయ్స్. మళ్ళీ ఈ ఉయ్యాల ఊగుతున్న సౌండ్, మొత్తం గ్లాసులు వస్తున్న సౌండ్, చాలా భయం అవుతుంది గాయ్స్ మాకు. ఎందుకంటే మన వాళ్ళు అంటే ఇక్కడికి వచ్చి ఒక కొద్దిసేపు ఉంటే ఒక దయ్యంలా కనిపిస్తుంది సార్. మన వాళ్ళు చాలా భయపడ్డారంట. భయపడితే అప్పుడు మేము మాకు తెలుసుకోవాలని ధైర్యంతో వచ్చాం గాయ్స్. ఇక్కడైతే మస్తు గ్లాసులు అన్ని వలుగుతున్నాయి గాయ్స్. మాకైతే మస్తు భయం అవుతుంది. మాకైతే చాలా భయం అవుతుంది గాయ్స్. గ్లాసులు గజ్జల సౌండ్ వినిపిస్తుంది గాయ్స్. ఇక్కడ చాలా భయం అవుతుంది, ఎందుకంటే ఇక్కడ దయ్యం ఉన్నట్టు మాకిట అనిపిస్తుంది గాయ్స్. ఎందుకంటే ఉయ్యాల సౌండ్, గజ్జల సౌండ్ అన్నీ వస్తున్నాయి గాయ్స్. ఎందుకంటే మా అన్న వాళ్ళు గిట్ట ఇక్కడ కొంచెంసేపు వచ్చి ఉంటే దయ్యంలాగా కనిపించింది సార్. గట్టిగా కొట్టిందంట. నిన్న వీడియోలో చాలా మంది భయపడ్డారు, వాళ్ళు రాలేకపోయారు. అందుకే మాకు సపోర్ట్ ఉంటారని వీళ్ళిద్దరిని తెచ్చుకున్నాను. పదండి, ఈరోజు ఖచ్చితంగా మీకు దయ్యం చూపిస్తాం గాయ్స్. మేము పోతాం లోపలికి, రండి చూపిస్తాం.
ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఉన్నారా?
Charlie, are you here?
ఎవరైనా ఉంటే మాకు తెలియండి. ఇక్కడ ఎవరు లేరు, పదండి.
చూడండి గాయ్స్, ఎంత
పైన మీరు చూసినట్టయితే మొత్తం సీలింగ్ మొత్తం పడిపోయింది గాయ్స్.
ఇక్కడ ఎవరో కన్ఫర్మ్ ఉన్నారు.
పదండి చూద్దాం. గాయ్స్ చూసారు కదా ఇక్కడ ఎన్ని హౌసెస్ ఉన్నాయి. గాయ్స్ ఇక్కడ టూ రూమ్స్ వల్ల చూసాము, ఇంకా థర్డ్ రూమ్ చూడలేదు. థర్డ్ రూమ్ లో ఉన్నాయో లేవో దయ్యం చూద్దాం.
ఇది వచ్చేసినట్టయితే మొత్తం బాత్రూమ్.
బాత్రూమ్ లో చూడండి గాయ్స్, ఎట్లా వలిగిపోయింది మొత్తం. చాలా భయం.
గాయస్ ఇక్కడ మాకేమో కనిపించింది గాయస్.
అదేం లేదు.
గాయస్ ఇక్కడ మాకేమో కనిపించింది. కానీ ఇక్కడికి వెళ్దాం గాయస్. గాయస్ చూడండి గాయస్, మొత్తం మీద ఎలా పోయిందో, మొత్తం సీలింగ్ చూడండి గాయస్ ఎట్లా పోయిందో. కిటికీలు అన్ని పగలగొట్టిర్రు మొత్తం. చూడండి గాయస్ ఎట్లుందో, మొత్తం చూడండి గాయస్ ఎట్లుందో.
ఈ రూమ్ లో అయితే ఏం లేదు గాయస్, పోదాం పదండి.
చుట్టుముట్టు చూడండి గాయస్. గాయస్ పదండి మీదికి వెళ్దాం గాయస్. ఇక్కడైతే చూపించలే కాబట్టి ఇక్కడ చూడండి గాయస్ మొత్తం. ఇక్కడ కింద ఫ్లోరింగ్ చూడండి గాయస్, కింద మొత్తం ఎట్లా ఉంది.
ఫ్రెండ్స్ ఇక్కడ ఎవరు నడిచినట్టు అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. తోవ చూడు ఎంత సాప్ అయిందో.
ఇగో ఇక్కడ మీదికి దారి ఉంది గాయస్, అట్లకెళ్ళి వెళ్ళడానికి.
ఇప్పుడు వెళ్దాం పదండి ఫ్రెండ్స్.
వెళ్దాం బాయ్ గాయస్, మీదికి వెళ్దాం గాయస్.
గాయస్ ఇక్కడ ఎందుకు వచ్చామేమో చాలా భయం అవుతుంది మాకు. అయితే మా వాళ్ళు వద్దంటే తొలకొచ్చారు
గాయస్ ఈ వీడియోలో మాత్రం మీకు ఫామ్ హౌస్ లో ghost ఉందా లేదా అని క్లియర్ గా చూపిస్తాం, పదండి గాయస్. ఇక్కడికి రండి గాయస్.
పైకి వెళ్దాం ఫ్రెండ్స్.
గాయస్ ఇక్కడ చూడండి గాయస్, అద్దాలు వలిపోయినాయి మొత్తం అవుట్ సైడ్.
గాయస్. ఇక్కడ ఏదైతే బొమ్మ పెట్టారు గాయస్, బొమ్మ
గాయస్ గాయస్ చూడండి గాయస్, అక్కడ ఏమో ఉన్నట్టు కనిపిస్తుంది guys.
గాయస్ అక్కడ ఏమో ఉంది guys.
Guys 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 guys
guys ఈ తిక్కపుట్టని ఎవడో మంట పెట్టాడు గాయస్.
guys అక్కడ చూడండి గాయస్, ఎంత మొత్తం అద్దాలు ముద్దాలు చూడండి గాయస్.
గాయస్ ఇక్కడ ఎవడో మంట పెట్టాడు గాయస్.
మొత్తం ఎక్కడ దొరికితే అక్కడ ఎట్లా చేసి చూడండి గాయస్. ఒకసారి మీరు చూడండి గాయస్, ఫీల్స్ అయితే మాత్రం ఘోరం ఉన్నాయి గాయస్.
గాయస్ ఇక్కడ ఏం చూడండి గాయస్. గాయస్ ఇక్కడ రండి గాయస్.
ఇక్కడ రండి గాయస్.
ఇక్కడ అయితే తర్వాత పెట్టేసింది, పైన అయితే తల్లి నా అయిపోలేదు గాయస్.
గాయస్ ఇక్కడ తలుపు అయితే వేసి ఉంది, ఇట్లా హోల్ పడ్డది చూడండి గాయస్.
వీళ్ళకి అంతే వెళ్దాం.
ఇక్కడ గాయస్ ఇక్కడ చూడండి, మా వాడైతే తలుపు తీసేసిండు ఖాళీ.
చాలా సాహసం చేసిండు.
చూడండి గాయస్, పాత బంగ్లాల పక్షులు గిక్షులు అన్ని ఉన్నాయి గాయస్.
మొత్తం అయితే
రండి చూద్దాం.
అన్ని ఉన్నాయి గాయస్, అన్ని రకాలైన ఫెసిలిటీస్ ఉన్నాయి గాయస్.
ఇక్కడ చూడండి గాయస్, చాలా బాత్రూమ్లు ఎన్నెన్నో వస్తున్నాయి గాయస్.
లడ్డు ఆ కుండి దీపు, లడ్డు కుండి దీపు ఓపెన్ చేయాలి.
అద్దాలు అయితే ఘోరంగా ఉన్నాయి గాయస్. చూడండి గాయస్ ఎన్ని పదండి గాయస్. మళ్ళీ గాయస్ అంటే ఉన్నట్టు భయం అవుతుంది గాయస్, డోర్ వెళ్తలేదు
నేను పెడతా, నేను పెడతా.
గాయస్. మా వాడైతే డోర్ తీసిండు అనమాట. రండి గాయస్. గాయస్ గాయస్ ఈ రూమ్ లో అయితే మంచిగా కిటికీలు ఉన్నాయి
గాయస్. ఇక్కడైతే ఏం లేవు గాయస్.
చూడండి గాయ్స్, ఇక్కడ అయితే మొత్తం అడవిలాగా ఉంది గాయ్స్.
గాయస్, ఇక్కడ అయితే లోపలికి వెళ్ళిపోతుంది గాయస్. చూసి గాయస్ మీద మీరు
గాయ్స్, మా వాళ్ళు చూడండి, బయటకు వస్తున్నారు. గాయ్స్, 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 మా వాళ్ళు వెళ్ళిపోయారు గాయ్స్, ఏమైందో? గాయ్స్, గాయ్స్, మా వాళ్ళు చూడండి గాయ్స్, బయట వచ్చారు.
ఎప్పుడైనా పోతాయి ఫ్రెండ్స్.
గాయ్స్, గాయ్స్, మా వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు గాయ్స్. గాయ్స్, గాయ్స్, మా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. గాయ్స్, గాయ్స్, ఇక్కడ మా వాళ్ళు అయితే వచ్చేసి లోపలికి అదండి, ఇక్కడ చూపిస్తాం మేము
ఇక్కడ ఏదో అగ్గుంది ఫ్రెండ్స్.
అట్లకే మళ్ళీ
గాయ్స్. ఇక్కడ చూడండి గాయ్స్, ఎవరిదో పాదం గుర్తు గాయ్స్. నైట్ పూట ఇక్కడ ఎవరు తిరుగుతున్నట్టు గాయ్స్.
ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది. మేము ఇక్కడ వచ్చేసి కనిపించింది. ఇది చాలా పెద్ద ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా పెద్ద ఉంది మొత్తం. ఇక్కడ మేమైతే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ ఎక్కువసేపు ఉండొద్దు,
గాయస్, నాకైతే చాలా భయం అవుతుంది గాయస్.
ప్రాణానికి హానికరం.
నేనైతే వెళ్ళిపోతున్నా గాయస్. ఇప్పుడు అవతల రూమ్లోకి అయితే పోదాం గాయస్. అవతల ఏముందో చూసి మీకైతే వెంటనే సమాచారం ఇప్పిస్తా గాయస్.
ఎస్
గాయ్స్ చూడండి గాయ్స్, ఇప్పటిదాకా ఈ రూమ్ లోకి వచ్చినాం కదా, అందుకే ఈ రూమ్ ఆటోమేటిక్ మళ్ళీ మూసుకోపోయింది గాయ్స్.
ఇంతకుముందు అయితే
ఇంట్లో దయ్యం ఉందా లేదా అని మళ్ళీ డోర్ వేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది గాయ్స్. ఇక్కడ చాలా పక్షులు ఉన్నాయి గాయ్స్.
ఇది చాలా డేంజరస్ ఫ్రెండ్స్, మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం బెటర్
అడండి గాయ్స్, నెక్స్ట్ రూమ్కి వెళ్ళిపో
ఫ్రెండ్స్.
ఇవన్నీ గాయస్ అన్ని ఎవరో చేస్తున్నారు, నాకైతే చాలా భయం అవుతుంది గాయస్.
ఫ్రెండ్స్ మీకు తెలుసో తెలీదో, మనకి స్టెప్స్ అక్కడ మాత్రమే లేవు, ఇక్కడ విధంగా స్టెప్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను.
రండి.
మేము వీడియో షూట్ చేద్దామని చూడడానికి వచ్చినప్పుడు మాకు కనిపించిన స్టెప్స్ ఇక్కడ ఉన్నాయి
మాకైతే ఇక్కడ నుంచి ఇక్కడ మీదకి ఎక్కడికి ఇంకో దారి ఉందని.
గాయస్, ఇక్కడ ఏమో ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇక్కడైతే రండి ఫస్ట్. జల్దీ ఎక్కండి రా, ఎవరైనా రాగల జల్దీ ఎక్కండి రా, ఎక్కండి రా. కెమెరామెన్ జల్దీ రా, జల్దీ రా, జల్దీ రా, జల్దీ రా, జల్దీ రా, జల్దీ రా, జల్దీ రా.
ఇది ఊగుతుంది, ఊగుతుందా? ఇది మెల్లగా మరీ ఊగుతుందా?
కింద
నువ్వే గాయ్స్, మీకైతే ఇప్పుడు చూపిస్తున్నాం. ఇక్కడ మీదికి ఎక్కడికి ఇంకో ఎంట్రన్స్ గిట్ ఉంది. ఇక్కడ చూపిస్తాం మీకు మొత్తం మీద ఏమేమి ఉన్నాయో
ఫ్రెండ్స్. మేము ఊరికి ఎంత దూరంలో ఉంచున్నారో మీ ఇక్కడ నుంచి చూడొచ్చు. ఊరికి మాకు మినిమం 2 కిలోమీటర్స్ దూరం ఉంది ఫ్రెండ్స్. మేము చాలా దూరం వచ్చి వీడియో చేయడం జరిగింది. చూడండి మీరు ఇక్కడ
మీకోసం గాయ్స్. subscribe చేసుకోండి గాయ్స్ ప్లీజ్.
ఫ్రెండ్స్ చూడండి, ఊరికి మాకు ఇంత దూరం ఉంది, చాలా దూరం వచ్చి మేము వీడియో చేయడం జరిగింది.
గాయ్స్ గాయ్స్ ఇక్కడ చూడండి మీరు ఇగో చుట్టుముట్టు మొత్తం ప్రాంతం చూసుకోండి ఒకసారి.
చూడండి మొత్తం
చుట్టుముట్టు గాయ్స్ మొత్తం ఒకసారి చూసుకోండి, అడవిలాగా ఉంది గాయ్స్ ఇది మొత్తము.
ఇది మొత్తం ఒక అడవి లెక్క ఉంది.
మా ఊరు చూడండి గాయ్స్, మా ఊరు చూడండి గాయ్స్ ఎంత దూరం ఉందో, 2 కిలోమీటర్స్ దూరం మీకోసం వీడియో
ఊరికి మాకు ఎంత దూరం ఉందో చూడండి.
గాయస్ గాయస్ రండి గాయస్, రండి గాయస్.
చేయడానికి ఇక్కడ వచ్చినాం గాయ్స్. గాయ్స్ ఇక్కడ చూడండి గాయ్స్ ఏమేమి ఉన్నాయి.
ఇక్కడ ఏదో గృహలాగా ఉంది ఫ్రెండ్స్.
గాయ్స్ ఇక్కడ చూడండి గాయ్స్,
గాయస్ ఇక్కడ ఎవరో తాగి మందు వాటిలో అన్ని పాడేసి వెళ్ళారు గాయస్. మేమైతే ఇప్పుడు బయటికి వెళ్తున్నాం గాయస్.
ఇక్కడ జూమ్ అయితే ఇది ఏందో అర్థం కావట్లేదు,
గాయ్స్ ఇక్కడ చూడండి గాయ్స్,
గాయస్ ఇదేదో రహదారి ఉంది గాయస్.
ఇది ఏందో అర్థం కావట్లేదు చాలా.
ఈ రహదారి ఏందో అర్థమవుతలేదు మాకు. నేనైతే ముంచిన గాయస్.
ఫ్రెండ్స్ చూడండి, ఇది చాలా పెద్ద ప్లేస్, చాలా పెద్ద ఉంది. మనకు చూడడానికి కనిపిస్తలే, ఇంకా చాలా దూరం ఉంది, మనం వెళ్దాం రండి.
రండి గాయ్స్ చూపిస్తాం.
వెళ్దాం రండి.
ఇది third floor friends, third floor. ఇది చాలా ఎత్తులో ఉంది చూడండి. మొత్తం ఊరికి మాకు చాలా దూరం ఉంది. ఇక్కడ పైకి రావడానికి రెండు దారులు ఉన్నాయి, ఒకటి మెట్లు,
రండి గాయ్స్ చూపిస్తాం మీకు.
ఇది చాలా పెద్ద ఉంది చూడండి
చూడండి గాయ్స్, ఇక్కడ చెట్టు చెట్టు వ్యూ మొత్తం చాలా భయంకరంగా ఉంది గాయ్స్. మీకైతే కనిపిస్తున్నట్టుంది వీడియోలో
నిలబడి లైవ్ ఆడేసిండు
బాయ్. చూడండి గాయ్స్, మొత్తం చూడండి గాయ్స్. ఇక్కడ గిట్ట ఇంకో విలేజ్ ఉంది గాయ్స్. ఇక్కడ గిట్ట 2 కిలోమీటర్లు మేము వచ్చేసినాం
గాయస్. గాయస్ ఈ నుంచి మావనైతే వాడేయబోతున్నాము.
ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకో ఊరు ఉంది, ఇది చింతుపర. ఈ బూత్ బంగ్లా వచ్చేసి రెండు ఊర్ల మధ్యలో ఉంది. ఇది చింతుపర. ఇది మినిమం 1.5 కిలోమీటర్ ఉంటుంది, ఇది 2 కిలోమీటర్స్ ఉంటుంది. మీకు కెమెరాలో చూపించడం జరుగుతుంది. మిగతా అంటే విశాలమైన ప్లేస్. అటు ఇంకొక 3 కిలోమీటర్స్ దూరంలో మాణిక్యమ్మగూడెం అని ఇంకొక విలేజ్ ఉంది. మొత్తం చుట్టూ మూడు విలేజ్లు ఉన్నాయి. అక్కడ
గాయ్స్. మీరైతే ఖచ్చితంగా అనుకోండి గాయ్స్, ఇక్కడైతే చాలా భయంకరంగా ఉంది. మీరైతే చూడొచ్చు వీడియోలో
అద్దాలు మొత్తం పలిపోవడం జరిగింది ఫ్రెండ్స్.
నాకైతే చెమటలు కారుతున్నాయి గాయస్.
స్విమ్మింగ్ పూల్ చూడండి ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు అంత క్లియర్గా కనిపించుండదు. ఇప్పుడు చూడండి స్విమ్మింగ్ పూల్, చాలా పెద్ద స్విమ్మింగ్ పూల్.
ఫ్రెండ్స్
గాయ్స్. మీరైతే చూసుకోవచ్చు, ఇక్కడ ఫామ్ హౌస్ లో స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది అనమాట
స్విమ్మింగ్ పూల్ అంత క్లియర్గా కనిపించుండదు మీకు ఇంతకు ముందుకు. ఇది వచ్చేసి స్విమ్మింగ్ పూల్ చాలా పెద్ద ఉంది, మీరు ఇప్పుడు క్లియర్గా చూసుకోవచ్చు. మొత్తం సీసాలు, రేకులు, మొత్తం
అరే రేకులు ఎవడేసిండంటావు?
కన్స్ట్రక్షన్ మొత్తం ఖరాబ్ అయిపోయింది ఫ్రెండ్. ఇది చాలా ఎలా ఖరాబ్ అయిందో తెలియట్లేదు
స్విమ్మింగ్ పూల్లో రేకులు ఎవడేసిండంటావు?
గాయ్స్. మీరైతే చూసుకోవచ్చు.
ఫ్రెండ్స్. గాయస్ ఇక్కడ రండి, ఇక్కడ ఏదో ఉంది, ఇది పార్కింగ్ అనుకుంటా ఫ్రెండ్స్, హెలికాప్టర్ ల్యాండింగ్.
ఏ గాయ్స్, వీళ్ళైతే పొడవు కూడా కోతిలాగా ఎట్లా చేస్తున్నారు. ఈ కోతిలాగా డైరెక్ట్ మీదకి గాయ్స్.
చేసుకోండి ఫ్రెండ్స్, చేసుకోండి.
చేసుకోండి గాయ్స్, ఫుల్ కామెడీ చేయండి దాని గురించి
నన్నైతే కొట్టింది ఫ్రెండ్స్.
అమ్మరి అమ్మరి నిన్ను కుతుకు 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 కుతుకెత్తి పాలను తత్తారి కూతురికి ఏక.
మీరు ఈ వీడియోకి 1K like complete చేస్తే వీటిని ఇక్కడ నుంచి చూపిస్తాం ఫ్రెండ్స్.
గాయ్స్. మీకైతే చూపిస్తాం. ఇక్కడ నుంచి ఇంకో ద్వారం ఉంది, నడువు పోదాం
పైన అంత భయంకరంగా లేదు. మాయాదీపం రండి
గాయ్స్. మా కింద నుంచి
అక్కడ ఏదో ఉరికింది గాయస్, ఇప్పుడే అక్కడ ఏదో ఉరికింది గాయస్.
పదండి గాయ్స్, పదండి గాయ్స్, చూపిస్తా మీకు.
రండి.
గాయ్స్, ఇక్కడ వచ్చింది గాయ్స్.
రండి, రండి, రండి.
గాయ్స్, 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 సౌండ్ వచ్చింది గాయ్స్.
అక్కడ సౌండ్ వచ్చింది
Guys, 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 ఇక్కడ, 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 ఇక్కడ. Guys, guys, చాలా గాయ్స్, గాయ్స్, గాయ్స్,
చాలా విశాలమైన ప్లేస్. గాయస్, అద్దాలు అయితే జిల్లా గాయస్.
ఇప్పుడు మేము వచ్చిన దారి ఇది.
సపోర్ట్ గాయస్.
చాలా చాలా ఘోరం.
గాయస్, మేము అందరం ఇక్కడ ఉన్నాము, ఏదో సపోర్ట్ వస్తుంది గాయస్.
మేము ఇంతకు ముందుకు వచ్చాము, అప్పుడు ఏం సపోర్ట్ రాలేదు.
మీకు ఇప్పుడే చూపెట్టాను, ఏ తప్పు రాలేదు. ఇప్పుడే
మేము వచ్చాక సౌండ్ బంద్ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అక్కడ ఏముంది, అక్కడ ఏముంది గాయస్.
గాయ్స్, అక్కడేమో ఉంది గాయ్స్, చూడండి గాయ్స్.
గాయస్, ఇక్కడ ఏంది గాయస్? ఇక్కడ ఏంది గాయస్?
గాయ్స్, గాయ్స్, గాయ్స్,
గాయస్, గాయస్,
గాయస్, ఈయనకేమైంది? కాపాడండి, కాపాడండి.
ఏ కాపాడండి,
వద్దు
ఏ వద్దు వద్దు, టైం పడింది, టైం పడింది, టైం పడింది.
వద్దు వద్దురా, వద్దురా.
చూసండి
అంకుల్ అట్లా పోయింది అనుకుంటా.
గాయ్స్, మావానికి ఏమో అయింది గాయ్స్, ఉన్నట్టుండి దుంకుదాం అనుకున్నా గాయ్స్. ఉన్నాడు బుల్డోజర్ లాగా గాయ్స్, ఇది కాపాడి సరిపోలేదు.
అలా చూస్తారు గాయస్.
మళ్ళా ఉంది గాయ్స్. గాయ్స్, ఆపండి గాయ్స్ ఇది.
వెంటనే బిల్డింగ్ నుంచి వెళ్ళిపోవాలి గాయస్.
గాయ్స్, ఇప్పుడైతే మనం అర్జెంట్గా బిల్డింగ్ నుంచి వెళ్ళిపోవాలి గాయ్స్.
గాయస్, ఇక్కడ అయితే బొమ్మ ఎవరో ఆటికి బుర్ర.
కింది
గాయస్, మావాడు మళ్ళా దుంకడానికి వెళ్తున్నాడు గాయస్.
గాయ్స్, మావాడైతే వెళ్ళిపోతుంది గాయ్స్. నడు నడు, మనం కాపాడాలి ఇలా దుంకుతుంది సరే. గాయ్స్, మా ఫ్రెండ్ అయితే వెళ్ళిపోతుండు.
మీదైతే సపోర్ట్ వచ్చింది.
గాయ్స్, మాకైతే చాలా భయమైంది గాయ్స్. మా వాడు అయితే ఎందుకు అట్లా చేసిండో గాయ్స్, దుంకనీకైతే మాకు చాలా భయమైంది. వాడిని కాపాడనీకేమో సాయశక్తిలా ప్రయత్నించాం మేము. ఆ చివరికి మామూలుగా అయ్యాడు. మీదకి అయ్యి మళ్ళీ ఉరుకొచ్చింది గాయ్స్. ఎందుకు ఉరుకొచ్చిన ఆయనకే తెలియాలి గాయ్స్. సౌండ్ వస్తుంది గాయ్స్, గాయ్స్ సౌండ్ వస్తుంది గాయ్స్.
సౌండ్స్ వస్తాయి.
గాయస్, మేమైతే మీకు చూపించాం అనుకున్నాం కానీ ఇలా దయ్యం లేదు, ఏం లేదు గాయస్. కానీ సౌండ్స్ వస్తున్నాయి గాయస్, రకరకాల సౌండ్స్, గ్లాస్ సౌండ్స్, అవి పాత పడినాయి కాబట్టి గాయస్ ఇక్కడ దయ్యం అనేది ఏం లేదు. అందుకే ఈ వీడియో మీకు చేసి చూపిస్తున్నాం. ఈ వీడియో చూస్తున్నట్టయితే like చేసి, share చేసి, ఈ వీడియో ఛానల్ని subscribe చేయండి. అయితే గట్టిగా కొట్టుర్రి.
Okay okay sir, okay sir.
కోయారే కోయ్ కోయ్ కోయా పామారే సందమామ.
Tiger.